గురుచరణ సరోజ రజ నిజమన ముకుర సుధారి వరణౌ రఘువర విమలయశ జోదాయక ఫలచారి శ్రీ గురుదేవుల పాద పద్మముల ధూళితో నా మనసును శుభ్రపరచుకొని చతుర్విధ ఫలములను ఇచ్చే పవిత్రమైన శ్రీ రామచంద్రుని కీర్తిని నేను తలచెదను బుద్ధిహీన తను జానికే సుమిరవు పవన కుమార బలబుద్ధి విద్యా దేహు మోహి హరహు బుద్ధిహీన శరీరమును తెలుసుకొని ఓ పవన నిన్ను నేను స్మరించుచున్నాను నాకు బలము బుద్ధి విద్యను ప్రసాదించి నా కష్టాలను వికారాలను తొలగించుము హనుమాన జ్ఞానగుణ సాగర జయ కపీశ తిహులోక ఉజాగర ఓ హనుమంత జ్ఞానము మరియు మంచి గుణముల సముద్రము వంటి నీకు వానరజాతికి గురువైన నీకు ముల్లోకాలను చేసే నీకు జయము జయము రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవనసుతనామ నీవు శ్రీరామునకు దూతవు అమితమైన బలము కలవాడవు అంజనీదేవి పుత్రుడిగా పవనసుత అను నామము కలవాడవు మహావీర విక్రమ భజరంగి కుమతి నివార సుమతికే సంగి నీవు మహావీరుడవు పరాక్రమంతో కూడిన వజ్రము వంటి దేహము కలవాడవు చెడుమతి కలగవారిని నివారించి మంచిమతి కలవారితో కలిసి ఉండేవాడవు కంచన విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ బంగారు రంగుగల దేహముతో మంచి వస్త్రములు కట్టుకొని మంచి చెవిదుద్దులు పెట్టుకొని ఉంగరాల జుట్టు కలవాడవు హాథ వజ్ర ఆరు ధ్వజ విరాజై కాంధే జనేవు సాజై ఒక చేతిలో వజ్రాయుధము మరొక చేతిలో విజయానికి ప్రతీక అయిన ధ్వజము పట్టుకొని భుజము మీదుగా యజ్ఞోపవీతం వాడవు శంకర సువన కేసరి నందన తేజ ప్రతాప మహాజగ వందన శంకరుని అవతారముగా కేసరి పుత్రుడువైన నీ తేజస్సును ప్రతాపమును చూసి జగములు వందనము చేసినవి చేసినవిన గుణి చాతుర రామకాజ కరివేకో ఆతుర విద్యావంతుడవు మంచి గుణములు కలవాడవు బుద్ధి చాతుర్యము కలవాడవు అయిన నీవు శ్రీ రామచంద్ర కార్యము చేయుటకు ఉత్సాహముతో ఉన్నవాడవు ప్రభు చరిత్ర సునివేకో రసియా రామలఖన సీతామన శ్రీరామచంద్ర ప్రభువు యొక్క చరిత్రను వినుటలో తన్మయత్వం పొంది శ్రీ సీతారామ లక్ష్మణులను నీ మనస్సులో ఉంచుకున్నవాడవు సూక్ష్మ రూపధరి వికట రూపధరి లంక జరావ రూపము ధరించి సీతమ్మకు కనిపించినవాడవు భయానక రూపము ధరించి లంకను కాల్చినవాడవు భీమ రూపధరి అసుర సంహారే కే కాజ సంవారే మహాబల రూపమును ధరించి రాక్షసులను సంహరించినవాడవు శ్రీరామచంద్రుని పనులను నెరవేర్చినవాడవు లాయ సంజీవన లఖన జియాయే శ్రీ రఘువీర హరషి ఉరలాయే సంజీవిని తీసుకువచ్చి లక్ష్మణుని బ్రతికించిన వల్ల శ్రీ రఘువీరుడు చాలా ఆనందించాడు రఘుపతి కీన్హి బహుతు బడాయి తుమ మమ ప్రియ భరత సమభాయి అంత ఆనందంలో ఉన్న శ్రీరాముడు నిన్ను మెచ్చుకొని తన తమ్ముడైన భరతుని వలె నీవు తనకు ఇష్టమైన వాడవు అని పలికెను సహస్రవదన తుమరో యశగావై అస కహి శ్రీపతి కంఠ లగావై వేణేళ్లా నిన్ను కీర్తించిన శ్రీరాముడు ఆనందంతో నిన్ను కౌగిలించుకున్నాడు సనకాధిక బ్రహ్మాది మునీష నారద శారద సహిత అహీష యమ కుబేర దిగుపాల జహాతే కవి కోవిద కహి సఖే కహాతే సనకాది ఋషులు బ్రహ్మాది దేవతలు నారదుడు విద్యా విశారదులు ఆదిశేషుడు ఎం కుబేరాది దిక్పాలురు కవులు కోవిదులు వంటి ఎవరైనా నీ కీర్తిని ఏమని చెప్పగలరు తుమ ఉపకార సుగ్రీవహికీన్హ రామమిలాయ రాజపద దీన్హ నీవు సుగ్రీవునికి చేసిన గొప్ప ఉపకారం ఏమిటంటే రామునితో పరిచయం చేయించి రాజపదవిని కలిగించావు తుమ్హరో మంత్ర విభీషణమాన లంకేశ్వర భయ సభుజ గజాన నీ ఆలోచనను విభీషణుడు అంగీకరించి లంకకు రాజు అయిన విషయము జగములో అందరికీ తెలుసు యుగ సహస్ర యోజన పరభాను లీలియో తాహి ఫలజాను యుగ సహస్ర యోజనాల దూరంలో ఉన్న సూర్యుడిని మధుర ఫలమని అనుకుని అవలీలగా నోటిలో వేసుకున్నవాడవు ప్రభు ముద్రిక మేలిముఖమాహి జలదిలాంగిగయే అచర జనాహి అలాంటిది ప్రభు ముద్రిక నోట కరచి సముద్రాన్ని ఒక్క ఉదుటన దూకేవు అంటే ఆశ్చర్యమే ఉంది దుర్గమ కాజ జగతకే జేతే సుగమ అనుగ్రహ తుమరే తేతే జగములో దుర్గము వలె కష్టమైన పనులు నీ అనుగ్రహం వల్ల సుగమం కాగలవు రామద్వారే తుమ రఖవారే హోతన బైఠారే బయఠారే ద్వారానికి నీవు కాపలాగా ఉన్నావు నీ అనుమతి లేకపోతే ఎవరైనా అక్కడే ఉండిపోవాలి సభసుఖలహై తుమ్హారి శరణ తుమ రక్షక కాహుకో ధరణ నీ ఆశ్రయములో అందరూ సుఖంగా ఉంటారు నీవే రక్షకుడవు అయితే ఇంకా భయం ఎందుకు ఆపన తేజ సంహారో ఆపై తీనో లోక హాంకతే కాంపై నీ తేజస్సును నీవే నియంత్రించగలవు నీకేకతో మూడు లోకాలు కంపించగలవు భూత పిశాచ నికట నహే ఆవై మహావీర సునావై భూతములు ప్రేతములు దగ్గరకు రావు మహావీర అనే నీనామము చెప్తే నాసై రోగ హరై సభ పీరా జపత నిరంతర హనుమత వీరా రోగములు నశిస్తాయి పీడలు హరించబడతాయి ఓ హనుమంత వీరా నీ జపము వలన సంకటసే హనుమాన చుడావై మన క్రమ వచ్చిన ధ్యానజో లావై మనస్సు కర్మ వచనము చేత ధ్యానము చేస్తే సంకటముల నుంచి ఓ హనుమంత నీవు విముక్తునిగా చేయగలవు సబపర రామ తపస్వి రాజా తినకే కాజ సకల తుమ సాజ అందరికన్నా తాపసుడైన రాజు శ్రీరాముడు ఆయనకే నీవు సంరక్షకుడవు ఔర మనోరథ జో కోయిలావై సోయి అమిత జీవన ఫల పావై ఎవరు కోరికలతో నీ వద్దకు వచ్చినా వారి జీవితంలో అమితమైన ఫలితాలను ఇవ్వగలవు చారో యుగ ప్రతాప తుమారా హై పరసిద్ధ జగత ఉజియారా నాలుగు యుగాలలో నీ ప్రతాపము ప్రసిద్ధము మరియు జగత్తుకు తెలియపరచబడింది సాధు సంతకే తుమ రఘవారే అసుర నికందన రామదులారే సాధువులకు సంతులకు నీవు రక్షకుడవు అసురులను అంతము చేసినవాడవు రాముని ప్రేమ పాత్రుడవు అష్టసిద్ధి నవ దీన దాత మాత ఎనిమిది సిద్ధులు తొమ్మిది నిధులు ఇవ్వగలిగిన శక్తి మాత నీకు వరంగా ఇచ్చింది రామరసాయన తుమ్హరే పాస సదా రహో రఘుపతికే దాస నీ వద్ద రామరసామృతం ఉన్నది దానితో ఎల్లప్పుడూ రఘుపతికి దాసుడిగా ఉండగలవు తుమ్హరే భజన రామకోపావై పావై జన్మ జన్మఖే దుఃఖ తుమరే భజన రామకో పావై జన్మజన్మకే దుఃఖబిసరావై నిన్ను భజిస్తే శ్రీరాముడు లభించి జన్మ జన్మలలో దుఃఖముల నుండి ముక్తుడను అవ్వగలను అంతకాల రఘుపర పురజాయి జహా జన్మ హరి భక్త కహాయి అంత్యకాలమున శ్రీ రఘుపతి పురమునకు వెళితే తర్వాత ఎక్కడ పుట్టినా హరిభక్తుడని కీర్తించబడతారు ఔర దేవత చిత్తన ధరయి హనుమత సేయి సర్వసుఖకరయి వేరే దేవతలను తరచుకొనే అవసరం లేదు ఒక్క హనుమంతుడే సర్వసుఖాలు కలిగించగలడు సంకట హటై మిఠై సబపీర సుమిరై హనుమత బలవీర కష్టాలు తొలగిపోతాయి పీడలు చెరిగిపోతాయి ఎవరైతే బలవీరుడైన హనుమంతుని స్మరిస్తారు జై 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 హనుమాన గోసాయి కృపాకరహు గురుదేవకి నాయి జై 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 హనుమాన స్వామికి గురుదేవుల వలె మాపై చూపుము యహ శతవార పాఠకర కోయి చూట బంది మహాసుఖ హోయి ఎవరైతే వంద సార్లు దీనిని పఠిస్తారో బంధముక్తులై మహాసుఖవంతులు అవుతారు యహ పడై హనుమాన్ చాలీసా హోయ సిద్ధి సాఖి గౌరీస ఎవరైతే ఈ హనుమాన్ చాలీసాను చదువుతారో వారి సిద్ధికి గౌరీసుడే సాక్షి తులసీదాస తులసీదాసా హరిచేరా కీజయ్ నాథ హృదయ మహాడేరా తులసీదాసు వలె నేను కూడా ఎల్లప్పుడూ హనుమకు సేవకుడిని కాబట్టి నా హృదయము కూడా నీ నివాసముగా చేసుకో ఓ హనుమంత పవన తనేయ సంకట హణ మంగళమూరతి రూప రామలఖన సీతా సహిత హృదయ బసహుసురూప పవన కుమార సంకటములను తొలగించువాడ మంగళమూర్తి స్వరూప రామలక్ష్మణ సీతా సహితముగా దేవతా స్వరూపముగా నా హృదయమందు నివసించుము మీకు ఈ వీడియో నచ్చిందా అయితే లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేయండి ఇలాంటి మంచి వీడియోలను మళ్ళీ మళ్ళీ మీరు చూడాలనుకుంటే మన భారతీయ సంస్కృతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి బెల్లైకాన్ని యాక్టివేట్ చేసుకోండి नमस्ते